శ్రీమాత్రే నమః. ఈరోజు ఐదవ రోజు అమ్మవారు మనందరినీ అనుగ్రహించడానికి అందరము ఎదురు చూసేది కష్టము తీరిన తర్వాత ధనము కోసమే కదా. ధనం మూలం ఇదం జగత్ అంటే ధనం అంటే కేవలము హిరణ్యము లేదా డబ్బులు మాత్రమే కాదు, ప్రకృతి అంతా ధనమే. అందుకే ఆ అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళిలో మొదటి నామము ప్రకృతి నమః అంటూ వస్తుంది. అది ఎవరో కాదు, మహాలక్ష్మీదేవి. కాబట్టి ధనం అగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః అంటే ప్రకృతిలో అటువంటి ప్రతి ఒక్కటి అమ్మవారి ధనస్వరూపమే. అటువంటి ధనాన్ని ఇచ్చేటువంటి మహాలక్ష్మీ స్వరూపం యొక్క అలంకరణలో మనకు ఐదవ రోజున కనకదుర్గ అమ్మవారు దర్శనమిస్తున్నారు. అయితే ఈ రోజున అమ్మవారు లేత గులాబీ రంగు చీరను ధరించి పద్మాలంకృత పాణిపల్లవయుగాం అన్న విధంగా తామరపులు పద్మాలను ధరించి ఉంటుంది. కాబట్టి అమ్మవారికి అత్యంత ప్రీతిమైనటువంటి పద్మాలతో అమ్మవారిని అలంకరించడము చాలా విశేషమైనటువంటిది. అయితే అమ్మవారికి ప్రీతికరంగా ఈ రోజున మనము బెల్లముతో కూడినటువంటి అన్నాన్ని మనము నైవేద్యం చేయడము, లేదా పాలతో ఉన్నటువంటి, ఎందుకంటే ఆవిడ క్షీరసాగర సముద్భవ, పాల నుంచి ఉద్భవించింది కదా, అందుకోసమనే ఆవిడకి పాలతో కూడినటువంటి నైవేద్యాలు ఆవిడకి సమర్పించడం చేత అత్యంత శీఘ్రంగా మనకి ఫలాన్ని ఇస్తుంది